హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో ఇడ్లీ, దోశ ఇలా టిఫిన్స్లోకైనా లేక అన్నంలోకైనా ఎందులోకైనా చాలా చాలా టేస్టీగా ఉండే టొమాటో కొత్తిమీర చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా ఈజీ ప్రాసెస్ కూడా. సో ఇక లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఎలా అని చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్లో పావు కప్పు వరకు పల్లీలను వేసుకుని మీడియం ఫ్లేమ్లోనే ఈ పల్లీలను బాగా ఫ్రై చేసుకోండి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి వీటిని కూడా లైట్గా ఫ్రై చేసుకోండి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక పన్నెండు నుంచి పదహైదు వరకు పచ్చిమిర్చిని వేసుకుని ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసుకుని ఈ పచ్చిమిర్చిని కూడా బాగా ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి కూడా ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కనుంచుకోండి. తర్వాత అదే ప్యాన్లోకి మరో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఐదు మీడియం సైజులో ఉండే టొమాటోల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టొమాటో ముక్కలు వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి ఈ టొమాటో ముక్కలు అనేవి కాస్త మెత్తపడే వరకు కుక్ చేసుకోండి. ఒక రెండు మూడు నిమిషాలకి మూత తెరిచి చూస్తే చూస్తున్నారు కదా, ఈ విధంగా లైట్గా మెత్తపడితే చాలు. అంటే లైట్గా స్కిన్ అనేది సపరేట్ అవుతే చాలు, మరి ఎక్కువగా కుక్ చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా లైట్గా మగ్గిన తర్వాత ఇందులోకి రెండు కప్పుల వరకు బాగా కడిగిన కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసి పావు టీ స్పూన్ వరకు పసుపు వేసి ఒకసారి అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఈ కొత్తిమీర బాగా మగ్గే వరకు కుక్ చేసుకోండి. ఒక మూడు నాలుగు నిమిషాల పాటు టైం పడుతుంది, మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాలకి మూత తెరిచి చూస్తే కొత్తిమీర అనేది బాగా మగ్గిపోయి ఉంటుంది. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, నూనెలో వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, నాలుగైదు వెల్లుల్లి, అలాగే రుచికి సరిపడినంత ఉప్పును వేసి మిక్సీకి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న టొమాటో కొత్తిమీరను కూడా వేసుకుని మరీ మెత్తని పేస్ట్లా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కాస్త బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి.
సో ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకొని పోపు పెట్టేసుకోవడమే. ఆయిల్లో తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని అలాగే కొద్దిగా ఇంగువ కూడా వేసుకుని బాగా వేగిన తర్వాత ఈ పచ్చడిలోకి వేసుకుని అంతా కలిసేలా మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇడ్లీ, దోశ ఇలా టిఫిన్స్లోకైనా లేక అన్నంలోకైనా ఎందులోకైనా సర్వ్ చేసుకోండి. ఎందులోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలానే ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.